కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులు, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలకి సంబంధించి సమీక్ష చేయటానికి జిల్లా కలెక్టరేట్కి రావటం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఓ ఆనంద్ గారు చాలా చక్కగా సమన్వయపరిచి సమాచారాన్ని మొత్తం కూడా ఇప్పుడు ఏ ఏ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, వాటి పురోగతి ఏ విధంగా ఉంది, వారికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటి అనే అంశాల మీద చాలా లోతుగా కూలంకుషంగా వారందరూ కూడా సమీక్షలో సమాచారం ఇవ్వడం జరిగింది. మినిట్స్ని కూడా పకడ్బందీగా రాయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకం దగ్గరికి వచ్చేటప్పటికి ఏదైతే మెటీరియల్ కంపోనెంట్ వినియోగం అనేటటువంటిది ఉండాల్సినంత ఉండటం లేదు యావరేజ్. దాన్ని ఏ విధంగా వేగంగా పూర్తి చేసి మార్చి కల్లా ఆ టార్గెట్స్ పూర్తి చేయాలి అనేటటువంటి ఆదేశాన్ని ఇవ్వటం జరిగింది. లేబర్ కంపోనెంట్ కూడా ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని ఫిల్ చేయాలని చెప్పడం జరిగింది. కొన్ని పత్రికా మాధ్యమాల్లో చూసాం నిన్న, రాష్ట్ర ప్రభుత్వం 2019-24 మధ్య ఏదైతే మ్యాచింగ్ గ్రాంట్స్ పెట్టాల్సినంత పెట్టకపోవటం, ఉపాధి హామీ దగ్గర కూడా ఒక 1300 కోట్ల వరకు ల్యాబ్స్ అయినాయి అనేటటువంటి మాట అందులో ఆ వార్తలో చూసాం. అటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకూడదు అనేటటువంటిది మా యొక్క లక్ష్యం. అందువల్లే ఈ సమీక్షలు. రాష్ట్రంలోనే ఆదర్శమైనటువంటి ప్రాంతం nellore. పూర్తి స్థాయి దాదాపు 22,000 23,000 ఇళ్ళు పూర్తయినా కానీ ఒక 10,000 ఇళ్ళు ఆక్యుపై కానటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా 10,000 ఇళ్ళు కూడా ఆక్యుపై కావాలంటే ఏ చర్యలు తీసుకోవాలి అనేటటువంటి అంశాన్ని చర్చించడం జరిగింది. అలాగే అమృత్ స్కీమ్కి సంబంధించి మనందరికీ తెలుసు, nellore పట్టణానికి అలాగే కావలి పట్టణానికి కందుకూరు పట్టణానికి సంబంధించినటువంటి అంశాల్లో ముఖ్యంగా nellore కావలి అమృత్ 1కి సంబంధించినటువంటి నిధుల వినియోగంలో రివ్యూ జరిగింది. 82 కోట్ల రూపాయలు అమృత్ 1లో nellore టౌన్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులో కేవలం 20% మాత్రమే పురోగతి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అర్ధాంతంగా దానికి సంబంధించి దాదాపు 82 కోట్లలో 20 కోట్లు కూడా ఖర్చు పెట్టి పెట్టినటువంటి పరిస్థితి 2019-24 మధ్య అర్ధాంతరంగా 2022-23లో ఆ యొక్క ప్రాజెక్టుకి సంబంధించినటువంటి స్కీమ్ని ఆపేశారనేటువంటి సమాచారం అధికారుల దగ్గర నుంచి విన్న తర్వాత చాలా బాధేసింది. ఏదైనా ఒక ప్రభుత్వము జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్ని ఇంకా మెరుగైన రీతిలో ముందుకు తీసుకెళ్ళాలి కానీ ఆపేయటం అనేటువంటి దాన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరించాలనే దాని మీద మాట్లాడటం జరిగింది. వివిధ రకాల ఇన్స్టిట్యూషన్స్ నుంచి నిధులు సమకూర్చడం ద్వారా 430 నుంచి 440 కోట్లు మంత్రి నారాయణ గారు వారి యొక్క సారథ్యంలో ఇక్కడ ఈ యొక్క nellore పట్టణంలో వివిధ రకాల వాటర్కి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి ప్రతిపాదనలు అమృత్ 2లో వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు ఇంతకుముందు ఆగినటువంటి పనులు పునరుద్ధరించడం, మిగతా పనులు ఇప్పుడు ఏదైతే అనుకున్నారో వాటిని కొనసాగించడము. అలాగే జల్ జీవన్ మిషన్కి కానీ అమృత్కి కానీ నీటి వనరుల లభ్యత కోసం ఒకవైపు సోమశిలని, రెండో వైపు కండలేరు నుంచి నీరు తీసుకునేటటువంటి విధంగా ఈ జిల్లాకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ జిల్లాలో ఉండేటటువంటి ప్రాంతాలకే కాకుండా కడపకి, చిత్తూరు లాంటి జిల్లాలకు కూడా, అన్నమయ్య జిల్లాకు కూడా కొంత నీటి సౌలభ్యాన్ని ఇక్కడి నుంచి ఇచ్చేంత పుష్కలంగా వనరులు ఉన్నా కానీ గత 5 సంవత్సరాలు ప్రణాళికాబద్ధంగా పనులు జరగకపోవటం వల్ల ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్న నేపథ్యంలో ఈరోజు ఒక అడుగు ముందుకు వేసేటటువంటి విధంగా ఈ పనులన్నీ పూర్తి చేసేటటువంటి విధంగా దానికి కావలసిన వనరులు ఏంటి, ఏ విధమైనటువంటి విధానాలతోటి ముందుకెళ్తే అవి పూర్తవుతాయి అనేటటువంటి అంశాన్ని చర్చించడం జరిగింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.